లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. హరి ఓం. ఇంద్రకీలాద్రిపై వేంచేసినటువంటి కనకదుర్గమ్మ వారి యొక్క సన్నిధిలో శరన్నవరాత్రి మహోత్సవంలో ఐదో రోజైన ఆశ్వీజ శుద్ధ పంచమి కనకదుర్గమ్మ వారిని మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తారు. మంగళప్రదమైన దేవత ఈ మహాలక్ష్మీదేవి మహాకాళిగా, మహాలక్ష్మిగా, మహాసరస్వతిగా అనేక రూపాలను ధరించి దుష్ట రక్ష రాక్షస సంహారాన్ని చేసింది. ఈ మూడు శక్తులలో ఒక శక్తి అయిన ఈ మహాలక్ష్మి తదుపరి మనం వింటాం అమితమైన పరాక్రమాన్ని చూపించి మహిషాసుర మర్దనిగా కూడా పేరు తెచ్చుకుంది. అయితే మన సాధారణంగా లక్ష్మి చెంచల అంటాం, లేక చేపల, ఒక చోట స్థిరంగా ఉన్నది లక్ష్మి అని చెప్పి మనం అనుకుంటాం. లక్ష్మిలో చాలా రకాలు ఉన్నాయి. ఏది ఎలా ఉన్నా ఆమె అనపగామిని, అంటే ఆ భర్త మీద ఉన్నటువంటి దీని కొద్దీ ఆవిడ చేసే సపర్యలు మనం సాధారణంగా చూస్తూ ఉంటాం, ఆవిడ పాదాలు ఒత్తుతూ ఉంటుంది. అలాంటి ఆవిడ్ని హృదయంలో చేర్చుకుని ఆయన వక్షస్థలంలో పెట్టుకున్నాడు. అది లక్ష్మీదేవి యొక్క గొప్పతనం. అందువల్ల ఆ లక్ష్మీదేవిని మనం సత్యలక్ష్మి, భోగలక్ష్మి, రాజ్యలక్ష్మి, యోగలక్ష్మి, విద్యాలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అమృతలక్ష్మి, కామ్యలక్ష్మి అని ఎనిమిది రూపాల్లో మనకి దర్శనం ఇవ్వక, దీనికి మించి దర్శనం ఇవ్వగా ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి, ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఇవి అష్టలక్ష్ములు. కనుక ఈ కనకదుర్గమ్మ త్రిశక్తుల్లో లక్ష్మి యొక్క శక్తి చాలా విశేషమైనదిగా గ్రహించాలి. అలాంటి ఆవిడికి ఈరోజు మనం ఎటువంటి చీరని ధరింపజేయాలంటే గులాబీ రంగు లేక ఆకుపచ్చ రంగు చీర, ఆవిడికి నివేదనగా పూర్ణాలు, ఇకపోతే చక్కటి క్షీరాన్నం, ఇది నివేదనగా చేయాలి. ఇలా నివేదనగా చేసిన తర్వాత అసలు లక్ష్మి యొక్క తత్వాన్ని తెలుసుకోవటం మన యొక్క విధి విధాయకం. తెలిసి రామచింతన చెయ్యవే మనస అన్నట్టు అసలు ఎవరి లక్ష్మి? లక్ష్మికి ఇంకో పేరు శ్రీ.
స్త్రీ వేరు, లక్ష్మి వేరు కాదు. అయితే పురాణ కథనాల ప్రకారం ఆవిడ మొట్టమొదట భృగువు ఖ్యాతికి సంతానం పుట్టింది. ఇంకో కల్పంలో క్షీరసాగర మదనం చేయగా అక్కడ పుట్టింది. విష్ణువు భార్యగుడి చేత ఆ విష్ణువు ఏ ఏ అవతారాలు ధరించాడో అన్ని అవతారాల్లోనూ ఆవిడ ఆయన వెంట ఉన్నది అంటానికి మనకి చరిత్రే సాక్ష్యం. ఎలాగంటే వామనావతారం, పరశురామావతారం, రామావతారం, కృష్ణావతారం. వీటిల్లో మనం గమనించాల్సిన వామనావతారంలో పద్మగా, పరశురామావతారంలో కమలగా, రాముని యొక్క అవతారంలో సీతగా, పరశురామావతారంలో ధరణిగా, కృష్ణావతారంలో రుక్మిణిగా ఉంది. అయితే ఏమిటంటే రెండింటిని మనం విడదీయలేం. ఏమిటంటే వాక్కు, అర్థాలు. ఈ వాగార్థ సంపత్తు అని చెప్పుకుంటాం, బుద్ధి, జ్ఞానం. ఈ అన్నింటికీ కూడా లక్ష్మి. లక్ష్మి ఎవరు? స్త్రీ శక్తికి ప్రతీక. ఆ ప్రతీకగా ఉన్న ఆవిడ గురించి చెప్పాలంటే అనేక పోస్చర్స్, అనేక ఇదిగా కనపడుతుంది మనకి. మెడలో పద్మాలు ఉంటుంది, పక్కన ఏనుగులు, దిగ్గస్థిభి కనకాంబముఖ వసృష్ట సర్వాహిని జలప్లుతాంగి అని చెప్పి శంకర భగవత్పాదుల వారు మన కనకధారా స్తోత్రంలో స్తుతించినట్టుగా ఈవిడి తొండాలెత్తి ఆవిడ్ని ఇచ్చేస్తుండే. అదే గజలక్ష్మి అంటారు. అంటే విశిష్టంగా మనం పూజ చేయాల్సిన లక్ష్మి ఈవిడ. కొన్ని చోట్ల నుంచున్న లక్ష్మి కనబడుతుంది. అయితే విష్ణుదేవుడితో కలిసి ఉంటే రెండు చేతులు ఉంటాయి ఈవిడికి, నాలుగు చేతులు ఉంటాయి కొన్నింటిలో ఆలయాల్లో. అందులో పద్మం, శంఖం, అమృత కలశం, బిల్వ ఫలాలు ఉంటాయి. ఇదే మహిషాసురుని వరదలో మనకి అష్టభుజాంగిని అంటే ఎనిమిది చేతులు ఉంటాయి. ఆ ఎనిమిది చేతుల్లో మనకి ముఖ్యంగా ధనస్సు, బాణం, గదా, చక్రం ఉంటారు. ఈవిని మహాలక్ష్మి అంటారు. అయితే చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాత. అంటే ఈ నాలుగు చేతులు ఉన్నాయని చెప్తున్నామంటే దాని అర్థం ఏంటంటే చతుర్విధ పురుషార్థాలని మనకి ప్రసాదిస్తాయని మనం అర్థం చేసుకోవాలి తత్వంలో. ఏమిటవి? ధర్మ, అర్థ, కామ, మోక్షాదులను అందిస్తుంది. కనుక ఈ వికసిస్తున్న పద్మాలే ఆవిర్భంబయ్యే లోకాలు కూడా తెలుస్తాయి. ఇంకొక రకంగా అసలు మనకి సిద్ధించాలంటే ఒక విషయం ఆలోచించుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయ ఉందనుకోండి, దానిపైన ఏముంటుంది? పీచు, కొంచెం లోపలికి పోతే పెంకు, ఆ తర్వాత కొబ్బరి నీళ్లు ఉన్నట్టుగా ఆవిడ కూడా మనకి సంకేతంగా ఏం చెప్తుందంటే స్థూలదేహం, పైన రజ్జు, లోపల సూక్ష్మదేహం, అసలు ఈ జన్మ ఎందుకు వచ్చిందో దానికి కారణమైన కారణదేహం, ఇలా నాలుగు ఉంటాయి. కనుక ఆవిడ ప్రతి విషయంలో నివేదించిన వాటిల్లో మనం ఆవిడ పూజించే వస్తువుల్లో కూడా అర్థాలు ఉన్నాయి. మారేడుతో పుస్తకం, మారేడు అంటే ఆవిడ చాలా మహా ఇష్టం. మారేడు అనేది ఏమిటి? తింటే ఏమి రుచి ఉండదు, కానీ ఆరోగ్యకరమైనది, అత్యుత్తమ మోక్ష ఫలదాయనిగా మారేడు దళాలతో అమ్మవారిని పూజ చేయాలి. ఇంకా కొంచెం పోతే ఆవిడ వాహనం గొడ్ల గోబ అన్నారు. ఏంటంటే ఇంత అందమైన స్త్రీకి గొడ్ల గోబ ఏంటి, పేరు వింటేనే ఏమిటో విచిత్రంగా ఉందనుకోవచ్చు. అంటే కొన్ని గ్రంథాల్లో ఏం చెప్పారంటే వికారమైన స్థితికి గొడ్లగోబ వాహనం అని శంక కలుగుతుంది. ఉలూక అంటారు సంస్కృతంలో గొడ్లగోబని. అంటే ఉలూక అంటే ఇంకో అర్థం కూడా ఉంది, ఇంద్రుడు. అంటే ఇంద్రుడు ఈవిడికి వాహనంగా ఉన్నాడని. అంటే మనకి ఇంద్రుడి యొక్క లక్షణం ఏమిటి? ఇంద్రుని ఏదేనికి సంకేతిస్తాం? సంపద, శక్తి, కీర్తి. ఆధ్యాత్మిక సంపదను కాకుండా భౌతిక సంపదను వాంఛించేవారు రెండుంటాయి మనకి, శ్రేయస్సు, ప్రేయస్సు. మనకి ఎన్ని జన్మలెత్తి ఎన్ని ఎత్తినా మనం చివరికి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి చేరుకోవాలి. అది చేరుకోకుండా దారి తప్పి భూమి మీద వచ్చాం. ఈ యొక్క కర్మ వల్ల జన్మ వచ్చింది. ఈ జన్మ తాలూకు కర్మల్ని అనుభవిస్తున్నాం గనక ఆధ్యాత్మిక సంపద అనేటువంటిది మనకి శ్రేయస్సు, భౌతిక సంపద ప్రేయస్సు, ప్రియమైనవి. ఒకటి పొందితే రెండు పొందాలని ఉంటుంది, దీనికి అంతు లేదు. సర్వసాధారణంగా మనకి ప్రేయస్సు అంటే ప్రియమైనవి, భౌతిక సంపదలన్నీ ప్రియమైనవి. కానీ ఇది తీరని ఆకలి, తీరిన కొద్దీ ఇంకా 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 పొందాలని మానవుడు చాలా ఆరాటపడుతూ ఉంటాడు. కనుక కోరికలు తీరాలి అనుకునే కన్నా ఆరాలి. కనుక మనం ఇందాక చెప్పుకున్నటువంటి భౌతికంగా చెప్పుకున్న లక్ష్మీ వాహనం ఉలూకం అంటే గుడ్లగోప, దాన్ని వదిలి దాన్ని ఉలూకుణ్ణి పట్టుకోవాలంటే ఇంద్రుడిని పట్టుకోవాలి. ఇంద్రుడి వల్ల మనకు ఆధ్యాత్మ శక్తి చాలా ఇదవుతుంది. ఇదే విషయాన్ని మనకి ఇంకో చోట గీతలో రెండో అధ్యాయం అరవై తొమ్మిదో శ్లోకంలో చెప్పారు. యోగులకి మామూలు వాళ్ళకి ఏమిటంటే ఎక్కడైతే ప్రాణులన్నీ అంధకారంలో ఉంటాయో, అంటే మీరు మీకు అర్థం అవ్వాలంటే రాత్రిళ్ళు యోగి మేలుకుని ఉంటాడు. అజ్ఞాన రాత్రుల్లో జీవులు మేలుకుని ఉంటే సంసారంలో మండిపోతారు. ఇది ఈ సంసారం సారహీనమని తెలియదు వాళ్ళకి, ఇదే ఆనందంగా ఉందని భావిస్తూ ఉంటారు. కానీ స్థితప్రజ్ఞుడికి ఇది రాత్రి ఉంటది, ఆయనకి ఇది పడదు. అందుకని ఆయన యొక్క ధ్యానం యోగం చేసుకుంటూ ఉంటాడు. కనుక స్థితప్రజ్ఞుడికి ఉలూకం ప్రతీక అని తెలుసుకోండి. అప్పుడు లక్ష్మీదేవిని మనం మోక్షలక్ష్మిగా, ఆధ్యాత్మిక ధాత్రిగా కొలవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక సముద్ర మథనం నుంచి, క్షీరసాగర మథనం నుంచి ఆవిడ మనకు ఉద్భవించింది. దానివల్ల కొన్ని పడ్డాయి. ఆ ఉద్భవంలో మొట్టమొదట అనేకం ప్రియమైన వచ్చాయి, ఎవరికి కావాల్సిన వాళ్ళు గ్రహించారు. ఇప్పుడు ఉదాహరణకి ఋషులు ఉన్నారు. కామధేను తెల్లని గుర్రాన్ని శ్వేతాశ్వం బలి తీసుకున్నాడు. ఐరావతం కల్పవృక్షాన్ని ఇంద్రుడు తీసుకున్నాడు. కౌస్తుభమణిని విష్ణువు గ్రహించాడు.
ఆవిడకి ఆవిడ ఆయన యొక్క పాదాలు వస్తే ఆవిడ చేసేటువంటి సేవకి ఆయన వక్షస్థలంలో దాచుకున్నాడు. చిత్రం ఏమిటంటే వాళ్ళ బుద్ధుల్ని బట్టి ఇదంతా దేవతలు, దానవులైతే కళ్ళుని తీసుకున్నారు. అంటే ఈ రకంగా చేసుకుపోతే మనకి దైవాసుర సంపత్తి భాగ యోగంలో వీళ్ళు రజోగుణం తక్కువగా, తమో తమోగుణం తక్కువగా, రజోగుణం ఎక్కువగా ఉన్నవాళ్ళు రాక్షసులు అనే అర్థాన్ని మనం తెలుసుకోవాలి. కనుక అహంకారాన్ని విడిచిపెట్టాలి. కనుక లక్ష్మీ ఆరాధన చాలా చాలా ఉపయుక్తమైనది. దీనికి మించినటువంటి మనకి అనేక కథల్లో మనకి ద్యోతకం అవుతుంది. కనుక పరమేశ్వరుణ్ణి పాదాలు పట్టుకోవాలి. ఇంకా మీకు తేలిగ్గా అర్థం అవ్వాలంటే సో ఒక నీళ్లలోనో నదిలోనో లేకపోతే చేపలు విసిరేటువంటి జాలరికి కాళ్ళ దగ్గర ఉన్న చేపలు పడవు, దూరంగా వల వేసినాయి. అంటే మనం కూడా ఆయన పాదాలు ఆశ్రయిస్తే మనం పొందాల్సినటువంటి శ్రేయస్సును పొందుతాం. ఈ రకంగా చేసుకుంటే అనేక రకాల్లో మనం లక్ష్మి యొక్క అష్టశక్తులు చూసుకున్నాం. అన్నింటికి మంచి ఎక్కడుందో చెడు కూడా అక్కడే ఉంటుంది. లక్ష్మికి విరుద్ధం అలక్ష్మి. అలక్ష్మి గురించి ఏం చెప్పారంటే క్షుత్పిపాస అమలాం అంటే అది చాలా మాలిన్యం. క్షుత్పిపాస అమలాం జ్యేష్ఠ ముందుగా పుట్టింది, ఆవిడ్ని మన ఇంటికి రాకుండా చూసుకోవాలి. అంటే అలక్ష్మి పోవాలి, లక్ష్మి రావాలి. కనుక లక్ష్మి పోయి అలక్ష్మి రావాలంటే క్షుత్పిపాసమలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం అభూతి అభూతిమ అసమృద్ధించ సర్వం నిర్నూదమే గృహాత్. ఈ శ్లోకంలో మనకి ఆరు కనపడుతున్నాయి జతలు జతలుగా. మొట్టమొదటి మాలిన్యంతో కూడింది ఆకలి, దప్పిక. ఎంత తిన్నా తినాలి తినాలి తినాలి, వాడు తినడానికే పుట్టాడు అన్నట్టుగా ఉంటుంది. ఇక దప్పిక, దాహం దాహం దాహం. ఈ దేహం ఉన్నంత వరకు అరవై పర్సెంట్ మనం నీళ్లు మెయింటైన్ చేయాలి, అది వాస్తవమే విజ్ఞానంగా. కానీ ఆ దప్పిక అనేది ఎందుకు ఏర్పడుతుంది? ఎన్ని తాగినా పోతుందంటే చిల్లుకుండ. అంటే ఈ చిల్లుకుండలో నీళ్లు నిలవు కదండి. అది ఇది దేనికి సంకేతం అంటే ఇవాళ మధుమేహ వ్యాధికి సంకేతం విజ్ఞానంగా. ఇక రెండో జత శోకం, మోహం. నాకు లేదు మంచిదే, అది ఏదో నీ పూర్వజన్మ ప్రారంభం సరిపెట్టుకోడు, పక్కవాడికి ఉన్నది, అది పెద్ద బాధాకరమైన విషయం. అనగా శోకం, మోహం. మోహం అంటే మన చక్కగా సాంకేతికంగా నిఘంటులు ఏం చెప్పారంటే జన్మ జన్మాంతరాల ఒక జిడ్డు వదలనటువంటిది ఒక మాలిన్యపు మరక అని రాశారు. ఆ మరక మనకి ఇవాళ ఆధునికంగా ఎన్ని సర్ఫులు సబ్బులు వేసినా వదలదు, అది మనం వెంటాడుతూనే ఉంటుంది, అది మోహం. మూడో జత జర, మరణం. అరే పుట్టిన తర్వాత ఏమీ సాధించలేదు, సూర్యోదయ సూర్యాస్తమానాన్ని గమనించలేదు, జీవితం అంతా వృద్ధమైపోయింది, అప్పుడే సూర్యాస్తమానం దగ్గర పెడుతున్నాం, వృద్ధాప్యం వచ్చింది. దీనివల్ల సంకేతం ఏంటంటే రాబోయేది ఒకటి ఉంది. కానీ ఇది అందరికీ సాధారణమే, బాల్యం, యవ్వనం, కౌమారం ఇవన్నీ అందరికీ ఉండేది. కానీ నీ ఒక్కడే విషయంలో లేదు. అది తెలుసుకోక దీని తర్వాత వచ్చే మృత్యుడికి గజ గజ వణికిపోవటం.
కనుక ఈ ఆరింటిని కలిపేమంటారు షట్ అంటే ఆరు, షడూర్మ్యములో ఉన్నారు. ఎలాగైతే మనకి షడ్వైరులను ఉన్నారు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సరాలు ఎలా ఉన్నాయో ఇవి కూడా తప్పించుకోలేని స్థితిలో మానవుడు సతమతమవుతూ ఉంటాడు. కనుక వీటన్నిటినీ తప్పించేటువంటిదే లక్ష్మి. ఇవన్నీ కలిగి ఉండటం అలక్ష్మి. అలక్ష్మి వెళ్ళాలి, లక్ష్మి ఉండాలి. ఈ అలక్ష్మి ఎలా ఉంటుందో మీరు ఐడెంటిఫై చేయలేము అనుకోవద్దు. దీనికి ఏమిటంటే భయంకరంగా చీపురు అనేది ఒకటి ఇదిగా ఉంటుంది. ఇది లక్ష్మి కన్నా ముందు పుట్టింది, అందువల్ల దీని జ్యేష్ఠాదేవి అని కూడా పిలుస్తారు. అయితే దీని వివాహం చేసుకున్న వాడిని దుస్సహుడు. ఆ పేర్లను బట్టే మనం అర్థం చేసుకోరు, అంటే వాడిని కలించడం కష్టం. ఇది ఎక్కడ దొరికింది? కపిలుడిని కొన్ని గ్రంథాలలో వస్తే అందులో దొరికింది. ఇక దీని సంతానం అధర్ముడు. అర్థమైందా? వాహనం వికారి అయిన ముసలి రూపం, గాడిద వాహనం, చీపురు కట్ట, దీని ఎన్నికల జెండా కాకి. ఇవన్నీ చూస్తే మీకు ఆ లక్ష్మి యొక్క లక్షణాలు కలుస్తాయి కనుక. అయితే మనం జ్ఞాన మార్గంలో ఆలోచిస్తే సృష్టిలో మంచి చెడు, కష్టం నష్టం, ఇష్టం అయిష్టం, విరుద్ధమైన భావాలు ఉంటాయి. అయితే మనం ఏం కోరాలంటే దురదృష్టాన్ని గెంటి వేయలేం. ఏ జన్మ కర్మ అనుభవిస్తాం. అనుభవించేందుకు మనం మనం బలహీనం అవ్వకూడదు, ధైర్యాన్ని కోల్పోకూడదు. అదృష్టాన్ని మనం ఆరాధించాలి, దురదృష్టాన్ని మా అనే మనస్తత్వాన్ని పెంచుకుంటే అప్పుడు లక్ష్మీ కృప తేలిగ్గా అవుతుందనే అంతరార్థమే ఈ లక్ష్మీ తత్వంలో మనకి ద్యోతకం అవుతుంది. హరి ఓం సహనావతు సహనౌ పునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.